గత ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి పహల్గాం దాడి జరిగిన తర్వాత భారత రాజకీయాలు కావచ్చు అండ్ బార్డర్ గురించి, బార్డర్లో ఉన్నటువంటి విషయాలు కావచ్చు, ఎట్ the same time దేశం మొత్తం కూడా ఒక రకమైనటువంటి భావన మొదలైంది. అండ్ దీన్ని రెండు రకాలుగా మాట్లాడుతున్నారు. కొంతమంది భద్రతా వైఫల్యం గురించి కప్పిపుచ్చడానికి మిగిలినవన్నీ మాట్లాడుతున్నారు, భద్రతా వైఫల్యం గురించి మాత్రం ఎక్కడ మాట్లాడట్లేదు. ఇరవై ఆరు మందిని చంపేశారు. చంపినప్పుడు అక్కడ మాట్లాడాల్సిన విషయం అది కదా, దాన్ని వదిలేసి పాకిస్తాన్ వాళ్ళు వచ్చారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. అట్ the same time పాకిస్తాన్లో కూడా మన దేశ ప్రతిపక్షాలు మాట్లాడినటువంటి మాటలను వారు మీడియా ముఖంగా అందరికీ చూపిస్తూ, చూసారా పా ఇండియాలోనే జరుగుతుంది కుట్ర మా పైన, వాళ్ళది వాళ్ళకి సరిగా లేదు, వాళ్ళను కప్పిపుచ్చుకోవడానికి, భద్రతా వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి మా పైన నెపం వేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
వాస్తవానికి పహల్గాం సంఘటన అనేది ఒక సిమ్టమ్ మాత్రమే, వ్యాధి కాదు. వ్యాధి అనేది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి తర్వాత ప్రారంభమైంది.
సార్
అంటే నిజంగా మనము ఈ చరిత్రని అధ్య మనం తెలుసుకోవాలి, మనకి విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే మనం పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ భారత్ రెండు వేర్వేరు దేశాలుగా ఏర్పాటైనప్పుడు ఈ రెండు దేశాల ఏర్పాటులో పునాది ఏంటంటే భారతదేశము హిందువులు ముస్లింలు కలిసి జీవించవచ్చు, ఈ దేశంలో మతంతో సంబంధం లేకుండా మనమంతా ఒకటిగా ఉండొచ్చు అని భారతదేశం నమ్మింది.
అవును,
పాకిస్తాన్ కేవలం ముస్లింలే ఉండాలి, హిందువులు ముస్లింలు కలిసి జీవించలేరు అన్నటువంటి ద్విజాతి సిద్ధాంతం, హిందువులు వేరు ముస్లింలు వేరు, ముస్లింలకి వేరే దేశం కావాలి అని అనుకున్నది.
ముస్లింలు వేరు. ఎస్,
అక్కడి నుంచి పాకిస్తాన్ మొదటి నుంచి కూడా భారత ద్వేషం ఆధారంగానే బ్రతికింది. అంటే పాకిస్తాన్ యొక్క ఊపిరి పాకిస్తాన్కి నిలబడటానికి, ఒక దేశంగా ఒక సమాజంగా నిలబడటానికి కేవలం రెండే కారణాలు. ఒకటి భారత ద్వేషము, రెండవది హిందూ ద్వేషం. అసలు పాకిస్తాన్లో హిందువుల సంఖ్య తగ్గిపోయింది, వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నారు.
అవును,
అయినా కూడాను హిందూ ద్వేషం ఉంది. పాకిస్తానీ సినిమాల్లో విలన్ ఎప్పుడు హిందువే, ఈరోజు కూడా దేశంలో హిందువులు లేరు కానీ హిందువులే విలన్లు.
ఓకే,
అజిత్ దోవల్ మీద ఒక సినిమా తీశారు, అజిత్ డెవిల్ అని ఒక సినిమా తీశారు వాళ్ళు.
ఓ ఓకే
సినిమాకి విలన్ అజిత్ దోవల్. అట్లాంటి సినిమా రెండు వేల పదహా పదిహేను పదహారు టైంలో తీశారన్నమాట. కాబట్టి భారత ద్వేషము హిందూ ద్వేషము వాళ్ళ నర నరాన ఉంది. దాని ఆధారంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మూడు యుద్ధాలు అయినాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధం తర్వాత పాకిస్తాన్కి ఒక విషయం అర్థమైంది.
సార్
సో మన కథ సెవెంటీ వన్ నుంచి మొదలవుతుంది. సెవెంటీ వన్ యుద్ధంలో ఏమర్థమైందంటే కేవలం పద్నాలుగు రోజుల్లో మనం పాకిస్తాన్ని రెండు ముక్కలు చేశాము, తూర్పు పాకిస్తాన్ని బంగ్లాదేశ్గా ఒక కొత్త దేశంగా సృష్టించగలిగాము.
మిగిలిన పాకిస్తాన్ని కూడా యుద్ధంలో పచ్చడి పచ్చడి చేశాం. తొంభై మూడు వేల మంది సైనికులు సరెండర్ అయ్యారు.
ఎస్,
పాకిస్తానీ ఆర్మీ మొత్తము ninety three thousand people surrender అయ్యారు. బహుశా రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ఇంత పెద్ద సంఖ్యలో సైనికులు సరెండర్ కావడం ఇదే.
ఇదే
దాంతో పాకిస్తాన్ మనసులో ఒక ఆలోచన వచ్చింది, ముఖాముఖి యుద్ధంలో, పరంపరాగతమైన యుద్ధంలో వాళ్ళ సైన్యము మన సైన్యము ఎదురెదురుగా నిలబడి చేసేటటువంటి ఫైట్లో మనము నిలబడలేము, ఇండియాతో పోరాడలేము. ఈ జ్ఞానం వాళ్ళకి ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చింది.
సెవెంటీ వన్లోనే వచ్చింది.
సెవెంటీ వన్ నుంచి పాకిస్తాన్ తన వ్యూహాన్ని పూర్తిగా మార్చేసింది. ఎందుకంటే భారతదేశంతో ముఖాముఖి యుద్ధంతో తలపడలేము కాబట్టి మనము ఎసిమెట్రిక్ వార్ఫేర్ చేద్దాం. ఎసిమెట్రిక్ వార్ఫేర్ అంటే వాళ్ళు బలవంతులు కాబట్టి వాళ్ళని అక్కడ ఒక గిల్లుతాము, ఇక్కడ ఒకటి గిచ్చుతాము, అక్కడ కొంచెం ఒక దెబ్బ కొడతాము, ఇక్కడ కొంచెం ఒకటి చేస్తాము, చేసి మళ్ళీ వాడు రాగానే లేదు లేదు నువ్వు నేను దోస్తి అంటాము, వ్యాపారం చేసుకుందాము, మీ నీళ్లు మాకు కావాలి, మా దగ్గరున్న ముల్తానీ మిట్టి మీకు కావాలి, ఈ రకంగా మాట్లాడి దాన్ని సబ్ కన్వెన్షనల్ వార్ అంటారు. అంటే ఒక బాయిలింగ్ పాయింట్కి రానివ్వకుండా నిత్యము భారతదేశాన్ని కొట్టడము.
ఓకే
దీన్ని పాకిస్తాన్ దీనికి ఒక పేరు పెట్టింది, bleeding India by thousand cuts. అంటే ఇండియాని ఒక ఘాట్ అక్కడ పెడతాం, ఒక ఘాట్ ఇక్కడ పెడతాం, ఒక ఘాట్ అక్కడ పెడతాం, ఒక ఘాట్ ఇక్కడ పెడతాం, ఇలా వెయ్యి ఘాట్లు పెట్టి ఈ దేశము రక్తమోడి చనిపోయేలాగా, ఇంత పెద్ద దేశమైనప్పటికీ, ఇంత బలమైనటువంటి దేశమైనప్పటికీ ముఖాముఖి యుద్ధం లేకుండా అక్కడొక ఘాటు, ఇక్కడొక ఘాటు, ఇక్కడొక ఘాటు పెట్టినట్లయితే ఈ దేశము రక్తం ఓడి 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 చనిపోతుంది అన్నటువంటి నమ్మకంతో bleeding India by thousand cuts. ఇది పాకిస్తాన్ యొక్క ఫార్ములా. ఈ ఫార్ములాలో భాగంగానే ఎయిటీ సెవెన్ ప్రాంతంలో వాళ్ళు ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని స్టార్ట్ చేశారు.
ఓకే
బహుశా nineteen seventy eight seventy nine నుంచి ఖలిస్తానీ ఉద్యమం స్టార్ట్ చేశారు.
ఓకే
సెవెంటీ వన్ యుద్ధం తర్వాత సెవెంటీ ఎయిట్లో ఖలిస్తానీ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమ ఫలితంగా ఇందిరాగాంధీ ఎనభై మూడు ఎనభై నాలుగులో చనిపోయారు. సరే, అది వేరే కథ. ఆ తరువాత ఈ మనము ఈ పంజాబ్లో ఖలిస్తానీ ఉద్యమంలో ఇరుక్కున్నటువంటి సమయంలో వాళ్ళు కశ్మీర్లో వేర్పాటువాదాన్ని పెంచి పోషించారు. వందలాది స్కూళ్ళు జమాతే ఇస్లామీ బాంగ్ జమ్మూ కాశ్మీర్ ద్వారా పెట్టించటము, అందులో మతోన్మాదాన్ని నేర్పటము, అవన్నీ కూడా మద్రసాలు, వాట్లల్లో భారత వ్యతిరేక ఇది చేయటము, తర్వాత అనేక మసీదుల ద్వారా మైకులో అనౌన్స్మెంట్ ఇవ్వడము, ఇట్లా మొత్తము భయోత్పాతం సృష్టించి ఎయిటీ నైన్ నైంటీ ప్రాంతానికి అసలు జమ్మూ కాశ్మీర్ భారత్లో ఉంటుందా వెళ్ళిపోతుందా అన్నటువంటి భయాన్ని సృష్టించారు.
అక్కడి నుంచి మన దేశము మళ్ళీ కశ్మీర్ని కాపాడుకుంటూ పాకిస్తాన్ని అదుపు చేస్తూ వచ్చింది. పాకిస్తాన్ ఏం చేస్తోందంటే ఆర్డిఎక్స్ని ఈ దేశంలో పంపడం ద్వారా లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్, జైషే ముహమ్మద్ వంటి సంస్థల, వేర్వేరు సంస్థలు, అన్ని సంస్థల తాడు పాకిస్తానీ ఆర్మీ చేతిలో ఉంటుంది.
అవును
ఒకసారి ఈ తాడును దీన్ని వదులుతాడు, ఒకసారి దాన్ని వదులుతాడు, ఒకసారి దీన్ని వదులుతాడు, ఒకసారి రెండింటిని పనిచేయిస్తాడు. మొత్తం కీ తోలుబొమ్మలాట పాకిస్తానీ ఆర్మీ ఐఎస్ఐ ఆడిస్తూ వీళ్ళు మన దేశంలో బొంబాయి, హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు, కోయంబత్తూరు, మీరు ఈ దేశంలో ఎక్కడ పడితే అక్కడ బాంబు దాడులు చేయించారు.
అవును
రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఈ పరిస్థితిలో కొంత మార్పు వచ్చింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ దేశంలో ఉగ్రవాద దాడులు తగ్గినాయి. సో పాకిస్తాన్కి ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఏం చేస్తూ వచ్చిందంటే ఏదో ఒక రకంగా ఉగ్రవాదాన్ని పెంచాలి అన్నటువంటి ప్రయత్నం మొదలుపెట్టి అందులో భాగంగా మధ్య మధ్యలో రెండు వేల పదిహేనులో ఉరి దాడి జరిగింది, పఠాన్కోట్ దాడి జరిగింది.
ఎస్ అవును అవును
అంతకు పదిహేనులో పఠాన్కోట్, పదహారులో ఉరి జరిగింది. ఈ రెండు దాడులు కూడా డైరెక్ట్గా మన ఆర్మీ కంటోన్మెంట్స్ మీద దాడి జరిగినాయి, అంటే మన రక్షణ స్థావరాల మీద దాడి జరిగినాయి.
yes
ముఖ్యంగా పఠాన్కోట్ బేస్లోకి అయితే వాళ్ళు లోపలికి ప్రవేశించారు, ఒక ఎనిమిది తొమ్మిది గంటల పాటు వాళ్ళు ఉన్నారు. అంటే పాకిస్తాన్ ఏం చేస్తోందంటే కొద్దిగా షాక్ పెంచితే ఇండియా ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఇంకొంచెం షాక్ పెంచితే ఇండియా ఎట్లా రియాక్ట్ అవుతుందని వాళ్ళు మన మీద చేసేటటువంటి చర్యలను అలా పెంచుతూ పోయారు. రెండు వేల చివరికి ఉరి దాడులు జరిగిన తర్వాత భారతదేశము మన సైన్యము సరిహద్దు దాటి పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల దాకా వెళ్ళి దాడి చేసి వాళ్ళ స్థావరాల్ని ధ్వంసం చేసి తిరిగి వచ్చింది.
yes
సర్జికల్ స్ట్రైక్స్ జరిగింది.
surgical strikes.
సో వాళ్ళకి అర్థమైంది, ఓహో ఇండియా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తుంది కాబట్టి ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఆగి మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు పుల్వామా రెండు వేల పంతొమ్మిదిలో సిఆర్పిఎఫ్ జవాన్ల మీద దాడి చేశారు.
అవును ఎస్ సార్
నలభై మంది జవాన్లు చనిపోయారు. దాని తర్వాత భారతదేశము సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే సరిపోదు కాబట్టి మనము కూడా గతం కన్నా ఎక్కువ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మనము పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ కాకుండా పాకిస్తాన్ యొక్క భూభాగంలో ఉన్నటువంటి బాలాకోట్ మీద దాడి చేసి వచ్చాము.
బాలాకోట్లో అవును
బాలాకోట్ మీద దాడి చేసి వచ్చాము. సో పాకిస్తాన్కి అర్థమైంది ఏంటంటే మనము ఇంత కొడితే ఇండియా ఇక్కడికి వస్తుంది, మనము ఇక్కడికి వెళ్తే ఇండియా ఇక్కడికి వెళ్తుంది. సో ఆ తర్వాత ఆరు సంవత్సరాలు ఆగి ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక అటాక్ చేసి చూద్దామని వాళ్ళు పహల్గాం దాడి చేశారు. కాబట్టి పహల్గాం దాడిని అర్థం చేసుకోవాలన్నట్టయితే పాకిస్తాన్ మనల్ని టెస్ట్ చేస్తోంది. ఈ దెబ్బ కొడితే భారత్ ఏం చేయలేదు, ఇటువంటి దెబ్బలు ఇంకో పది కొడదాం, ఈ ప్లాన్ పాకిస్తాన్ అనమాట. అంటే పాకిస్తాన్ ఏంటంటే మన యొక్క దీన్ని ఎస్ సైనిక భాషలో ఎస్కలేషన్ ల్యాడర్ అంటారు.
Yes sir
అంటే వాడు ఒక ఈ స్టెప్ వేస్తే మనం ఈ స్టెప్ వేస్తాము, ఇక్కడ దాకా వెళ్తాము, ఇక్కడ దాకా వెళ్తాము, ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత యుద్ధాన్ని మనం ఆపుతాము.
yes sir
ఈ రకంగా మనము రకరకాలుగా ఆలోచిస్తాము.
పెహల్గాంలో నిరపరాధులైనటువంటి ఇరవై రెండు మంది టూరిస్టులను చంపారు.
నిజం.
అంతకు ముందు చేసిన దాడులకి పహల్గాంకి తేడా చూడండి. అంతకు ముందు చేసిన దాడి సైన్యం మీద జరిగింది.
సైన్యం ఎస్
సైన్యం మీద, సిఆర్పిఎఫ్ మీద, లేకపోతే మన ఆర్మీ మీద దాడి చేసే సాహసం తగ్గింది కాబట్టి పహల్గాం మీద దాడి జరిగింది.
ఎస్ మీద ఆర్మీ క్యాంప్.
పహల్గాం దాడి దాన్ని మరీ లోతుల్లోకి వెళ్ళకపోతే అక్కడికి వెళ్ళాలన్నట్టయితే ఒక పది కిలోమీటర్ల గుర్రం మీద వెళ్ళాలి కాబట్టి మిలిటరీ జీప్స్ అవి ఇవి రాలేవు అక్కడికి. అటువంటి ప్లేస్ని ఎంచుకుని అక్కడ తీర్థయాత్రికులు ఎవరైతే యాత్రికులు టూరిస్టులు వచ్చారో వాళ్ళని ఆడవాళ్ల ముందు భర్తల్ని చంపడము, నువ్వు హిందువా కాదా అని అంటే పూర్తిగా రెచ్చగొట్టే ధోరణితో చేశారు.
ఎస్
సో దానికి మనం జవాబుగా మనము పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేశాం. ఎందుకంటే మనం దాడి చేస్తామని తెలిసి చాలా ఉగ్రవాద శిబిరాలు వాళ్ళు ఖాళీ చేశారు.
ఓకే.
చాలామంది అడుగుతూ ఉంటారు, ఇరవై ఐదు ఉగ్రవాద శిబిరాలు ఉంటే తొమ్మిదే ఎందుకు దాడి చేశారని అడుగుతారు.
తొమ్మిది ఎందుకు? అవును.
మిగతావి వాడు ఖాళీ చేసి ఉగ్రవాదుల్ని ప్రజల్లో కలిపేసేశారు వాళ్ళు, మీరు వెళ్ళండిరా మీ ఊరికి వెళ్ళిపోండి అట్లా అని. అప్పుడు కాబట్టి ఒక్కొక్కడి ఇంటికి వెళ్ళి చంపడం కష్టం కాబట్టి అసలు ఇండియా దాడి చేయదు అనుకున్నటువంటి తొమ్మిది ప్లేసెస్, అందులో ఐదు పాకాక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి, నాలుగు పాకిస్తాన్లో ఉన్నాయి.
ఎస్
అందులో రెండు ప్రధానమైనవి, ఒకటి మురీద్కే లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ పంజాబ్ పాకిస్తాన్ పంజాబ్లో ఉంది, ఒకటి బహావల్పూర్, ఇది పాకిస్తాన్, ఇది సరిహద్దు నుంచి దాదాపు వంద వంద యాభై కిలోమీటర్ల లోపల.
ఓకే పాకిస్తాన్. అవును. ఎస్
అంత లోపలికి వెళ్ళి కొడతామని వాళ్ళు ఊహించలేదు. సో మన దేశం అది కొట్టి మనం కొట్టగలము అని చూపించింది. పాకిస్తాన్ అక్కడితో ఆగిపోయి ఉంటే గొడవ ఉండేది కాదు. పాకిస్తాన్ భారతదేశాన్ని టెస్ట్ చేయడం కోసం ఇండియా ఏ మేరకు వెళ్ళగలదు చూద్దామని డ్రోన్స్ దాడి చేశారు.
దాడి చేశారు.
నిజానికి వాళ్ళు ఐదు ఆరు వందల డ్రోన్స్ని మన మీద ప్రయోగించారు. వీటిలో చాలా డ్రోన్స్, సగానికి పైగా డ్రోన్స్ ఎక్స్ప్లోరేటరీ డ్రోన్స్, అంటే కేవలము ఫోటోలు తీయడం కోసము, అసలు ఇండియన్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడడం, దాడి చేసేందుకు కాదనమాట.
ఓకే.
కానీ మనము వాటిని వాటితో పాటు పేలోడ్ అంటే పేలుడు పదార్థము అమర్చినటువంటి డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రోన్స్ని కూడా మనము మొత్తం కూల్చేసాం. దాని తర్వాత పాకిస్తాన్ విమానాల్ని, మిసైళ్ళని ప్రయోగించే ప్రయత్నం చేసింది, వాటిని కూడా మన డిఫెన్స్ సిస్టమ్ కొట్టేసింది. రెండు రోజుల పాటు అంటే మే ఆరు ఏడు రెండు రోజుల పాటు మనము ఆరు ఆరున మనం అటాక్ చేసాము, ఏడు ఎనిమిది రెండు రోజులు చూసిన తర్వాత పాకిస్తాన్కి బుద్ధి వచ్చినట్టుగా కనపడలేదు కాబట్టి మనం ఇంకా పాకిస్తాన్ మీద వాళ్ళ యొక్క రేడార్ సిస్టమ్స్, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ధ్వంసం చేశాము. ఆ తర్వాత వాళ్ళ ఎయిర్ బేసెస్ ధ్వంసం చేశాము.
ఎస్
పన్నెండు ఎయిర్ బేసెస్ని మనం ధ్వంసం చేశాం. ఆ ఎయిర్ బేసెస్ని కూడా చాలా టెక్నికల్గా పిన్ పాయింటెడ్ యాక్యురసీతో మన మిసైళ్ళు ధ్వంసం చేసినాయి. ఈ దాడిలో పాకిస్తాన్కి చెందినటువంటి న్యూక్లియర్ అసెట్స్, పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ బాంబు దాని కీ ఒక చోట ఉంటుంది, చగాయ్ హిల్స్లో కీ ఉంటుంది, దాని పేలుడు పదార్థం ఒక చోట ఉంటుంది, దాన్ని క్యారీ చేసే విమానాలు జాకోబాబాద్లో ఉంటాయి.
అవును.
ఈ పేలుడు పదార్థాన్ని ఒక గుహలో దాచారు. ఆ గుహ పేరు కిరాణా హిల్స్.
తెలుసు.
ఈ కిరాణా దుకాణంలో ఇప్పుడు మనం హనుమంతుడు లంకను తగలబెట్టినట్టు తగలబెట్టి వచ్చాము.
Yes sir.
దాంతో ఆ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఆ లోపల కరుగుతూ లోపల ఇదవడం వల్ల పాకిస్తాన్లో భూప్రకంపనలు వస్తున్నాయి. రిక్టర్ స్కేల్ మీద ఫోర్ ఫైవ్ ఈ range వస్తున్నాయి అన్నమాట.
Four five yes అవును.
సో బాంబు పేలడం లేదు, వాళ్ళు బాంబు పేల్చడం కోసము వేర్వేరుగా ఉంచిన ఫిసైల్ మెటీరియల్ ఏదైతుందో అది దాని యొక్క మెల్ట్ డౌన్ జరుగుతున్నది. అంటే సైంటిఫిక్ పదం కాదు మెల్ట్ డౌన్ అనేది, అది కరగడమో లేకపోతే అది భూమిలోకి వెళ్ళడమో జరుగుతోంది.
దాని లీక్
దీనివల్ల ఏంటంటే రేడియేషన్ లీక్ జరుగుతోంది.
రేడియేషన్ లీక్
ఆ రేడియేషన్ లీక్తో పాకిస్తాన్ సాగిలపడింది. అమ్మ ఇండియా ఇక్కడ దాకా రాగలదా అన్నది వాళ్ళకి అర్థం. కాబట్టి మొత్తం ఈ ఇన్సిడెంట్ని మనం చూస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి భారత ద్వేషము, హిందూ ద్వేషం ఉంది. నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఎసిమెట్రిక్ వార్ఫేర్ ఉంది.
ఎస్ సార్.
రెండు వేల పద్నాలుగులో మోదీ వచ్చినప్పటి నుంచి అసలు మోదీ ఎంత దూరం వెళ్ళగలడు, మోదీ మన యాక్షన్కి రియాక్షన్ ఉంటుందన్నది పాకిస్తాన్కి అర్థమైంది.
వెళ్ళగలరు.
రియాక్షన్ ఎంత ఉంటుందన్న విషయంలో పాకిస్తాన్ ఒక లెక్క వేసుకోవడం కోసము ఈ దాడికి పాల్పడింది.
ఎంత ఉంటుంది?
ఈ దాడికి పాల్పడిన తర్వాత మనము వాళ్ళ పరమాణు అసెట్స్ మీద కూడా దాడి చేయడానికి, అంటే దాని యొక్క ఎంట్రీ పాయింట్ కిరాణా హిల్స్లో ఎంట్రీ పాయింట్ దాకా మనం దాడి చేశాము. వాళ్ళ యొక్క ఎయిర్ ఫోర్స్ విమానాలు ఎగరలేని పరిస్థితికి తీసుకొ వచ్చాం. పదకొండు పన్నెండు ఎయిర్ బేసులు ధ్వంసమయ్యాయి. వాళ్ళ రెడార్ సిస్టమ్ పూర్తిగా ధ్వంసమైంది. ఇది మొత్తానికి మొన్న జరిగినటువంటిది. ఇంత మటుకు వచ్చి అది ఆగింది, పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది. ఎందుకంటే దీనికన్నా ముందు పైకి వెళ్ళడానికి వాళ్ళ దగ్గర ఒకటే ఆయుధం, అది పరమాణు బాంబు. పరమాణు బాంబుకు సంబంధించినటువంటి స్థావరాలపైనే దాడి జరిగింది.
ఎస్
కాబట్టి వాళ్ళ దగ్గర నెక్స్ట్ స్టెప్ లేదు. చదరంగం ఆటలో చెక్మేట్ అయిపోయింది పాకిస్తాన్.
అవును.
దాంతో పాకిస్తాన్ చేతులెత్తి అమెరికాని, చైనాని, మిగతా మిగతా దేశాలని అభ్యర్థించటము, వాళ్ళు ముందు భారతదేశంతో యుద్ధ విరమణ చేయమని, కాల్పులు ఆపమని చెప్పడం, ఆ రకంగా కాల్పులు ఆపటము. పదకొండో తారీఖు బహుశా కాల్పులు ఆపేసేశారు.
ఆఫీసర్.
ఇక అప్పటి నుంచి మన రెండు దేశాల డీజీఎంఓలు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత పాకిస్తాను కాల్పులు జరపడం లేదు, మనము కాల్పులు జరపడం లేదు.